సాటిస్ఫాక్షన్ కావాలి.
కాయ మన బాగా సైజు వచ్చినా సాటిస్ఫాక్షన్ వస్తుంది.
వస్తుంది.
సైజు కాదు, దిగుబడి ఆయన చెప్పింది తక్కువే. అదే ఆ సార్ చెప్పింది, కృష్ణారెడ్డి గారు చెప్పింది తక్కువే దిగుబడి. నేను చెప్పిన దిగుబడి వచ్చింది చూసుకో. వాళ్ళు ఏంటంటే మళ్ళీ
ఎక్కువ చెప్పి రాకపోతే రాలేదంటారంట.
అది నేను ముప్పై టన్నులు చెప్పానండి.
ఈరోజు మనం ప్రకాశం డిస్టిక్ బయ్యారం విలేజ్లో ఉన్నాం, కురిచేడు మండలం.
మనం
ఇది వచ్చేసి మూడు ఎకరాలు పుచ్చ తోట. అన్న పేరు వచ్చేసి మోహన్ రావు. అన్న, ఏ వెరైటీ అన్న ఇది?
రాశి వాళ్ళన్న
రాశి వాళ్ళది. పేరు తెలీదా?
పేరు ఇక్కడ ఏడ ఉంది? సిప్లు ఉంది, సిప్లు చూడమ్మా.
ఓకే. ఇప్పుడు ఎన్ని రోజులు అన్న వేసిది?
నలభై నలభై నాలుగు రోజులు.
ఈ రోజుకు నలభై నాలుగు రోజులు వేసి.
నలభై నాలుగు రోజులు.
ఓకే, నలభై నాలుగు రోజుల్లో నీకు ఇప్పుడు నువ్వు అంత పూత కొంత కొంత దొండకాయలు, కొంత ఏమో వంద గ్రాములు అట్లా ఉన్నాయి, నూట యాభై గ్రాములు అట్లా ఉన్నాయి.
అవును,
నీకేమనిపిస్తుంది టోటల్గా?
నాకు బాగుంది అనిపిస్తుంది.
బాగుందంటే ఎట్ట బాగుంది అనిపిస్తుంది?
కాయ పొజిషన్ కానీ చేను విధానం కానీ రావడం బాగుంది అనిపిస్తుంది. నేను కొత్తగా వేసాను, మీరు చెప్పిన ప్రకారమే ఫాలో అవుతున్నాను నేను.
కొత్తగా వేయటం అంటే నువ్వు ఇంతకుముందు అనుభవం లేదా పుచ్చల్లో?
దీ పుచ్చలో అసలు అనుభవం, ఎటువంటి అనుభవం లేదు నాకు, ఎటువంటి అనుభవం లేదు.
పుచ్చల్లో నీకు అసలు అనుభవం లేదు. ఈ సంవత్సరం కొత్తగా వేసావు.
ఈ సంవత్సరం కొత్తగా వేసాను. చంద్రం గారు చెప్పడం వల్ల మీ నెంబర్ ద్వారా మీతో కాంటాక్ట్ అయ్యాను. మీరు చెప్పిన ప్రకారం నేను ఫాలో అవుతున్నాను.
మొత్తం ఎరువులు కానీ ఇవన్నీ కూడాను ఫాలో అవుతున్నావు.
మొత్తం ప్రతి ఒక్కటి మీరు చెప్పిన మందే వాడాను ఫస్ట్ నుంచి, స్టార్టింగ్ నుంచి
స్టార్టింగ్ నుంచి నలభై నాలుగు రోజుల్లో మొత్తం ఏం చెప్పిందే ఇచ్చావు.
మీరు చెప్పిందే ఇచ్చాను నేను.
ఏమేమి మందులు ఇచ్చావు?
ఈ కొకోలి, పుడమి, స్టప్పు, ఫ్లోరా, లారా, పెంపు, పెప్పు,
పెప్పు,
జెనెక్స్, బోరాను, ఇవి ఇవన్నీ ఇచ్చాం.
ఇవన్నీ ఇచ్చుకుంటూ వచ్చావు. టోటల్గా ఇప్పుడు నీకు తీగకి ఎన్ని కాయలు ఉన్నాయి?
తీగకి మూడు నుంచి నాలుగు లోపు ఉన్నాయి.
మూడు నుంచి నాలుగు లోపు ఉన్నాయి.
రెండు, మూడు, నాలుగు అట్లా ఉన్నాయి.
రెండు మూడు నాలుగు అట్లా ఉన్నాయి. నీకు కొత్త
నాకు ఫస్ట్ అసలు దీని గురించి అసలు ఏం తెలియదు, అసలు తెలియదు.
పుచ్చల గురించి అసలు తెలియదు నీకు. ఎన్ని ఎకరాలు అన్నా ఇది?
మూడు ఎకరాలు, మూడు ఎకరాలు
మూడు ఎకరాలు. మూడు ఎకరాలు ఫస్ట్ నుంచి మనం ONBA పద్ధతిలోనే అన్న వ్యవసాయం చేసుకుంటూ దీనికి డ్రిప్పులు అంతా ఫర్టిలైజర్స్ ఇచ్చుకుంటూ వచ్చారు. ఇప్పటికి నలభై నాలుగు రోజులు నలభై నాలుగు రోజులకు గాను తోట తీగ అంతా అల్లుకుపోయి రెండు నుంచి నాలుగు కాయల దాకా, ఎక్కడన్నా నాలుగు ఉన్నాయి, మ్యాక్సిమం రెండు మూడుతోనే అన్నీ దొండకాయల్లాగా ఉన్నాయి. వంద గ్రాములు ఉన్నాయి, నూట యాభై గ్రాములు ఉన్నాయి, కిలోలు కూడా వచ్చినాయి ఎక్కడన్నా.
కిలోలు కూడా వచ్చినాయి. కిలోలు
ఆ విధంగా సెట్ అయినాయి. అన్న వచ్చేసి అన్న ఇప్పుడు నువ్వు ఎట్లా టోటల్గా సాటిస్ఫైయా ఎట్లా ఏమనుకుంటున్నావు ఈ నలభై నాలుగు రోజులకి దిగుబడి అనేది?
నేనైతే సాటిస్ఫై అయ్యానండి. నేను అది అది తెలియదు.
రేపు నువ్వు మళ్ళా వచ్చి నేను వీడియో తీస్తాను.
ఇప్పటి వరకు ఉన్న పైరు ప్రకారం దీని కాంబినేషన్ ప్రకారం నాకైతే సాటిస్ఫై అయ్యాను నేను.
సాటిస్ఫై.
ఇంతకుముందు ఇంతకుముందు ఒక పది సంవత్సరాల నుంచి చేస్తున్నాడు అతను.
నువ్వేదో రోడ్డుకు ఆ పక్కన ఇంకొకటి ఉందన్నావే.
అతను చేసే వ్యవసాయానికి మీరు చెప్పిన విధానం ప్రకారం నేను పాటి ఫాలో అయిన దానికి చాలా డిఫరెంట్ ఉంది.
అంటే అతను పది సంవత్సరాల నుంచి పుచ్చలేస్తున్నాడా?
పది సంవత్సరాల నుంచి చేస్తున్నాడు.
అంటే తేడా అంటే ఏం కనిపించింది మీ ఇద్దరికి?
అతను ఇంత ఇంత బాగలేదు తోట, ఈ గ్రోతింగ్ లేదు, ఇలా పట్టె కలవడం కానీ ఇలా కాపు విధానం కానీ చేను ఇలా గ్రోత్గా అయితే నాకు అనిపించలే వాళ్ళు. అది పండుగ వస్తుంది, పండుగకు వస్తుంది.
పండాకు వస్తుంది.
ఆల్రెడీ మామిడి తెగులు తగిలింది. అతను
పది సంవత్సరాల నుంచి అంటే అతను ఏం చేస్తాడు? ఏమన్నా బ్రోకరేజ్ చేస్తాడా? కాయలు ఎట్లా?
రీటైల్
అతను కాయలు కొంటుంటాడు, అమ్ముతుంటాడు.
ఆహా, మొత్తం అతనికి బాగా మంచి అనుభవం ఉంది కాయ కొనే దానిలో, అమ్మే దానిలో, పండించే దానిలో.
అనుభవం పది సంవత్సరాల నుంచి అనుభవం ఉంది అతను, మొత్తంలో అనుభవం ఉంది.
మరి ఎట్లా ఆయన తోట బాగాలేకపోతే మన దగ్గరకు వచ్చి చూస్తున్నాడా?
ఈ సంవత్సరం వచ్చేసరికి పది పది ఎకరాలు వేసాడు.
పది ఎకరాలు వేసాడు.
ఈ సంవత్సరం పది ఎకరాలు వేసాడు.
పది ఎకరాలు కూడా అంతే ఉందా?
ఇప్పుడు ప్రజెంట్ మనతోటి పాటు వేసింది ఒక నాలుగు ఎకరాలు ఉంది. పోయినసారి క్రాప్ అయిపోయింది. ఒక నాలుగు ఎకరాలు ఒక పది రోజుల క్రితం క్రాప్ అయిపోయింది. అది పది క్వింటాలు పది టన్నుల కాడికి వచ్చింది ఎకరాకి.
పది టన్నులు వచ్చింది.
పది టన్నుల కాడికి వచ్చింది. అతను
అతను మరి నీ చేను దగ్గరకు వచ్చి చూసి వెళ్ళాడా?
అతను రాలేదు మన దగ్గర రాలేదు.
రాలేదు. మన రోడ్డుని వెళ్తా చూసామా? ఆయన చేను చూసామా?
ఆయన చేలోకి పోయి మొన్న నేను చూసా. చేను ఎట్నే రోడ్డు అమ్మటి చేను లేదు, ఆ చేను గట్టుకు పోయి నేను చూసి వచ్చా. కాయలు అయితే ఉన్నాయి కానీ మనకంటే పది రోజులు ముందు నాటాడు. ఒక కిలో కాయలు ఉన్నాయి కానీ నాకు ఇంత వేరియేషన్ కనిపించింది. చేను అసలు నాకు ఏ సాలుకు ఆ సాలే విడివిడిగా డివైడ్గా ఉంది, నాకు అనిపించలే.
తోట ఇట్లా కమ్మడం కానీ, ఇంత వర్ణంగా కానీ, ఇంత లైన్.
మన తర్వాత ఒక పదిహేను ఇరవై రోజుల తర్వాత మన ఈ మధ్యకాలంలో మనం వాడాం కదా అల్లా చేను,
ఒక ఆయన అడిగాడు మందులు,
అది కూడా దానికంటే కూడా ఇదే బాగుంది అంటున్నాడు అతను కూడా
దానికన్నా కానీ మందే బాగుంది అంటున్నాడు.
అంటున్నాడు.
అక్కడ చూడన్నా ఒకే చోట ఈ రెండు కాయలా మూడు కాయలా అప్పుత కాడ?
రెండు కాయలు.
అయ్యా ఈ రెండు కాయలు, రెండు అవి రెండు.
ఒకే చోట రెండు వచ్చాయి. ఓకే, టోటల్గా అయితే నీకు కొత్త అయినా కానీ మూడు ఎకరాల పుచ్చలేసి
నేను బాగానే సాటిస్ఫై అయ్యానండి, బాగానే సాటిస్ఫై.
బాగా సాటిస్ఫై అయ్యావు. ఓఎన్బిఏ పద్ధతిలో ఈ ఎరువులకు బాగానే సాటిస్ఫై అయ్యావు.
అవును,
ఎక్కడా కూడా నీకు ఇది అనిపించట్లేదు. మిగతా వాళ్ళు వేసినా కానీ వాళ్ళకి అంత అనుభవం ఉండి
నేను భయపడ్డాను ఫస్ట్లో స్టార్టింగ్, ఇది ఎట్ట చేయాలా ఏంది వ్యవసాయం మనకు తెలియకపోయా, వేసాము వాళ్ళు ఏదైనా చెప్తారన్న ఆలోచనతో వేసాను నేను.
కాకపోతే వాళ్ళు మనకి మీరు పరిచయం అయిన తర్వాత నేను ఎవరిని అడగలేదు అసలు. మీ ప్రకారం మీరు చెప్పిన ప్రకారం వెళ్తా ఉన్నాను నేను. నాకు వాడిన దగ్గర నుండి రోజు రోజుకి నాకు మార్పు వస్తానే ఉంది, ప్రతిరోజు నాకు మందులు ఇచ్చిన రోజుల్లో నాకు నాలుగు మూడు రోజులు ప్రతి మందులు అయిపోయేసరికి డిఫరెంట్ నాకు వస్తానే ఉంది.
మార్పు వస్తానే ఉంది, కనిపిస్తానే ఉంది. అంటే డిఫరెంట్ అంటే ఎట్లా కనపడుతుంది?
తోట పెరుగుతా వస్తా ఉంది కదా, నాకు అర్థమవుతానే ఉంది, వస్తా వస్తానే ఉంది, అర్థమవుతానే ఉంది.
తీగ జాక్కుంటూ పెరుక్కుంటూ వస్తుంది, నీకు అర్థమవుతూనే ఉంది.
పక్కన ఆ చేను అప్పుడు మనం వాడినప్పుడు వాడలేదు కదా, వాళ్ళు మామూలుగా వదులుతున్నారు వాళ్ళ సలహా కొరకు.
ఓకే.
మనమే మీ సలహాతోటి మనం వెళ్తా ఉన్నాం ముందు. నాకు దాని దీని డిఫరెంట్ నాకు కనిపిస్తానే ఉంది.
ఓకే, టోటల్గా అయితే సాటిస్ఫై.
సాటిస్ఫై అయ్యానండి.
ఎట్లా నువ్వు అడిగావా లేకపోతే చంద్రవన్నని చంద్రవన్నని చెప్పాడా నీకు ఇట్లా అని?
నేను నిన్న అడిగాను, ఇట్లా ప్రతిభ వాళ్ళు ఉన్నారన్నావు కదా, వాళ్ళు ఒకసారి మాట్లాడించమని నేను అడిగాను. ఆయనకు కూడా తెలియదు, నేను వేస్తానని చెప్పాను కానీ వేసింది తెలియదు ఆయనకి. పుచ్చలేద్దాం అనుకున్నాను అనగానే వెయ్యి అన్నాడు. అతనికి తెలుసు కదా, అతను సలహా తీసుకుందాం అనుకున్నాను నేను.
ఓకే.
ఆయన దగ్గరికి వచ్చి ఇట్లా వేసాను, మరి నాలుగు రోజులు అయింది ములుస్తున్నాయి, ఏంది పరిస్థితి ఒకసారి చూసిపోమంటే మీ నెంబర్ ఇచ్చాడు ఆ రోజు.
ఓకే, టోటల్గా అయితే ఈ మూడు ఎకరాలు పుచ్చలేసినందుకు పది సంవత్సరాలు అనుభవం ఉన్న ఆయన కన్నా కానీ మనమే ఇప్పటికైతే గైర్లో ఉన్నాం నలభై నాలుగు రోజులకి.
బాగానే ఉందండి. అవును అవును.
ఓకే అన్న, thank you అన్న.